ఎస్ఎస్సి అయినా, ఇంటర్మీడియట్ అయినా, జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్ లేదా ఎంసెట్ అయినా, పరీక్షలు ఏమైనా ఫలితాల సాధనలో నంబర్ వన్ విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
అంతర్జాతీయ నిపుణుల బృందం పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో పర్యటించింది. మూడు రోజుల పర్యటనలో భాగంగా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, ఈసీఆర్ఎఫ్ డ్యాం పనుల వేగవంతంపై దిశానిర్దేశం చేశారు. అధికారులు ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని పరిశీలించారు. మూడు రోజుల పాటు నిపుణులు ప్రాజెక్టు ప్రాంతంలోనే ఉండి డిజైన్లో పనులను పరిశీలించనున్నారు. కుంగిన గైడ్ బండ్ లోపాల సవరణకు శాశ్వత పరిష్కార మార్గాలను చూపనున్నారు. అప్రోచ్ ఛానల్ పై తమ అభిప్రాయాలు చెప్పనున్నారు. అధికారులతో సమీక్ష నిర్వహించి ప్రాజెక్టు డిజైన్లో గ్యాప్ వన్ లో చేపడుతున్న పనులను, డ్యాం నిర్మాణంపై చర్చించనున్నారు. ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్ట మహేష్ కుమార్ పోలవరం ప్రాజెక్టు సోమవారం పరిశీలించారు. ఆయనతో పాటు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఉన్నారు. ప్రాజెక్టు వద్ద సిల్వే, డయాఫ్రమ్ వాల్ పనులను వారు పరిశీలించారు. అనంతరం ప్రాజెక్టు అధికారులతో సమావేశం నిర్వహించారు. Are and are పునరావాసం పనులపై ఆరా తీశారు. మరియు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గెలిచిన మూడు నెలలకే పునరావాసం కింద వంద కోట్ల రూపాయలు కేటాయించామన్నారు. ప్రతి నిర్వాసిత కుటుంబానికి ఆరు లక్షల యాభై వేలు అందించడం జరిగిందన్నారు.
So three seventy seven sir, primary, secondary రెండు కలిపి.
గత ప్రభుత్వంలో జరిగిన వైఫల్యాలను సరిచేసి తిరిగి టెండర్లు ఆహ్వానించడం జరిగిందన్నారు.
అవును సార్, త్రీ సెవెంటీ త్రీ అండి టోటల్.
నిర్వాసితుల సమస్యను ఇచ్చాం. మనం గెలిచిన తర్వాత మూడు నెలలకే వారికి సుమారు వంద కోట్ల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేసి ఏదైతే నిర్వాసితులు ఆరు లక్షల యాభై వేల రూపాయలు మనం ప్రతి ఒక్క కుటుంబానికి అందించడం జరిగింది.
So total fifty completed.
అలాగే are and are package కానీ లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి ప్రాజెక్ట్ త్వరితగతిన ముందుకెళ్ళడానికి పదిహేను వేల కోట్లను రిలీజ్ చేయడం, అలాగే డయాఫ్రామ్ వాళ్ళకి సంబంధించి తొమ్మిది వందల కోట్లని రిలీజ్ చేయడం, అలాగే మళ్ళీ పోలవరం నిర్వాసితులకి ఏదైతే కాలనీకి సంబంధించి గత ప్రభుత్వాల్లో ఎన్నో వైఫల్యాలు జరిగినాయి, దానికి సంబంధించి మళ్ళీ రీకన్స్ట్రక్షన్స్ కోసం టెండర్స్ వేయడం, ఇవన్నీ కూడా ఎన్నికల్లో మనం ఏదైతే నిర్వాసితులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ వచ్చాం.